నమస్తే. మనం ఇవాళ మరొక శీర్షిక తీసుకుని చెప్పుకుందాం. అదేమిటంటే, నడక సరిపోద్ది కదా. ఇది ఈ శీర్షిక. వృద్ధులు 60-70లో పడ్డాక చాలామంది అదే అనుకుంటూ ఉంటారు, మనం తెగ walking చేసేస్తున్నాం కదా, ఈ ముసలితనంలో మనల్ని అదే గట్టెక్కిస్తుంది అని. కానీ అది నిజం కాదు. ఒకటి నిజం, నడక మనల్ని ఉత్తేజపరిచి ఉత్సాహభరితులను చేస్తుంది. రక్త ప్రసారం బాగా అయ్యి మనకి హుషారు వస్తుంది, శరీరం చైతన్యం అవుతుంది, అంతవరకు నిజమే. కానీ వృద్ధాప్యంలో వచ్చే సమస్యలు అలాగే ఉంటాయి. అవి చాలా ప్రమాదకరాలుగా కూడా అవుతాయి. వాటిలో ముఖ్యమైన వాటి గురించి చెప్పుకుందాం. వాటి గురించి శ్రద్ధ తీసుకోవాలి కాబట్టి మనం నడకను నమ్ముకుని ఈ అంశాలను విస్మరిస్తే బాధల్లో పడిపోతాం. మనం కాదు బాధపడటమే కాదు, కుటుంబాన్ని కూడా బాధ పెడతాం. కనుక మనం మన దేహాన్ని గురించి కొన్ని అంశాల్లో శ్రద్ధ వహించాలి. అవి ఏంటంటే, మొదటిది, 60-70లు వచ్చాక మన కండరాలు బాగా బలహీనం అయిపోతాయి. అవి బలంగా ఉండి తీరాలి. నడక మంచిదే కానీ అది దేహం పైభాగపు కండరాల క్షీణతని అది గమనించదు. దాన్ని సార్కోపెనియా అంటారు. కండరాల క్షీణత వస్తే మీ పని మీరు చేసుకోలేని స్థితి కూడా ఏర్పడిపోతుంది. తరచూ నీరసం వచ్చి క్రిందపడి గాయాల పాలవుతారు. ఆ ప్రమాదం ఉంది. కండరాల బలహీనతని కొన్ని వ్యాయామాలు చేస్తూ మంచి పౌష్టికాహారంతో అధిగమించవచ్చు. ఆలోచించండి, బజారు వెళ్ళి సంచి నిండా సరుకు తీసుకొచ్చే బలం మీకుందా? కుర్చీ నుండి చేతుల సహాయం లేకుండా మీరు ఉదాటుగా లేవగలరా? ఈ పనులు చేస్తే మీరు ఓకే. కాకపోతే, చేయలేకపోతే మీరు కండరాల బలహీనతతో బాధపడుతున్నట్టే. మనం అనుకుంటాం, వయసు వచ్చేసిందిగా, ఇంకా ఇలా కాకుండా ఎలా ఉంటాం కానివ్వండి అని. కానీ అలా సర్ది చెప్పుకుంటే జీవితం ఆగదు, ఇంకా పరిస్థితి బలహీనం అయిపోతుంది, దిగజారుతుంది. ఆ కండరాల బలం పుంజుకునే మార్గాలు వెతకాలి. పోషకాహారం తినటం, చేతులు స్ట్రెచ్చింగ్ చేయటం, కొద్దిపాటి బరువున్న డంబెల్స్ తోటి ఎక్సర్సైజ్ చేయటం లాంటివి చేయవచ్చు.
ఇక రెండవ సమస్య, నీరసంతో పడిపోవటం, దబీ దబీమని. బాత్రూంలో పడిపోతుంటాం, బయట పడిపోతుంటాం, స్థిరంగా ఉండలేకపోతాం, శరీరాన్ని బ్యాలెన్స్ చేయలేకపోవటం, ఇవన్నీ జరుగుతాయి ఈ వృద్ధాప్యంలో. దీనివల్ల ఏమవుతుంది? గాయాల పాలపోతాం. మనం ఎన్నో విన్నాం, బాత్రూంలో పడి మోకాళ్ళు విరగొట్టుకున్నాడు, పెద్ద పెద్ద ప్రముఖులే. ఎంతోమంది పడిపోయి సంవత్సరాల తరబడి, నెలల తరబడి బెడ్ మీద ఉండి వారు బాధపడి, కుటుంబ సభ్యుల్ని బాధపెట్టి ఎంతమంది పేపర్లో చూస్తున్నాం, బయట వింటున్నాం. చూసుకునేవారున్నా వాళ్ళకి ఇబ్బందే, ఎవరు లేకుంటే మనకి చెప్తారు. ఈ పడిపోవటానికి కాళ్ల బలహీనత కారణం కాదు కదా, పరిష్కారం అదే కాదు అసలు, నడక పరిష్కారమే కాదు దానికి. ఈ పడిపోవడాన్ని నివారించడానికి బ్యాలెన్స్, శరీరం బ్యాలెన్స్గా ఉండి దాన్ని స్థిరపరచడానికి ఎక్సర్సైజ్లు ఉంటాయి, అవి చేయాలి. ఉదాహరణకి ఒక పాదం పైన నిలబడటం, బరువుని ఒకవైపు నుంచి మరోవైపు మార్చుకోవటం, ఒక గీత మీద నడవటానికి ప్రయత్నించడం లాంటివి. ఇవన్నీ ఫిజియోలు చెప్తారు, మనం ఊరికే చెప్పుకుంటున్నాం అంతే. అసలైనటువంటి ఎక్సర్సైజులు ఏంటంటే వీళ్ళు ఫిజియోలు చెప్తారు. వీటికి పెద్ద జిమ్లే అక్కర్లేదు, ఫిజియో సలహా చాలు. ఒక పాదం మీద నిలబడి మనం ఈ ప్రయోగం చేస్తున్నప్పుడు పక్కన ఆధారం కూడా ఉండాలి, లేకపోతే మనం పడిపోవడానికి ఆస్కారం ఉంటుంది కదా. ఇక మూడవది చెప్పుకుంటే ఏంటంటే దేహంలో కీళ్లు బీసిపోతాయి ఆ వయసులో. తల అటు ఇటు తిప్పడం కష్టం అవుతుంది, కాళ్ళు సరిగ్గా సాగవు, నడిచేప్పుడు కీళ్ళు బీసిపోయినట్టుంటాయి. కారణం ఏంటి ఇవన్నీ? ఆయా భాగాల్లో కండరాల కదలికలు సరిగా లేవు, కండరాలు బిగుసుకుపోతున్నాయి అని అర్థం. అది వయసు పెరిగిన లక్షణమే. మనం ఏం చేయాలి? నివారణ వాడుకోవాలి కదా. స్ట్రెచింగ్, తల అటు ఇటు తిప్పటం, మడమలు భుజాలు నెమ్మదిగా తిప్పటం, దానివల్ల ఆ కీళ్ళకి రక్త ప్రసారం పెరిగి, కండరాల్లో రక్త ప్రసారం పెరిగి, దానివల్ల లూబ్రికేషన్ కూడా మనకి జరిగి కాస్త సులభతరంగా ఉంటుంది. ఇక మన వృద్ధులు ఎదుర్కొనే నాలుగవ కష్టం ఏంటంటే వెన్నెముక స్థితి. మనిషి posture అనేది చాలా ముఖ్యం. వృద్ధాప్యం వచ్చేసరికి చాలామంది వంగి నడుస్తారు, చూశారు కదా, సరిగా కూర్చోలేరు, వంగిపోయి కూర్చుంటారు. ఇది చాలా ముఖ్యం. ఈ posture అంటే భంగిమ, మనిషి యొక్క భంగిమ ఎప్పుడు నిఠారుగా ఉండాలి. అది సరిలేకుంటే వెన్ను కింద భాగంలో నొప్పి, అసౌకర్యం కలుగుద్ది.
అసౌకర్యంగా ఉండి కాసేపు కూర్చోలేరు, కాసేపు నిలబడలేరు. దీనివల్ల ఇది రాంగ్ పొజిషన్. వెన్ను సమస్యలు చాలామందికి ఉంటాయి ఇలాంటివి. వెన్ను పద్ధతిలో ఉండటానికి ఒక గోడకి నిటారుగా ఆనుకోవడం ఒక చిట్కా. తల, భుజాలు, పిరుదులు ఇవన్నీ కూడా గోడకు తాకాలి. అలా ఆనుకునేట్టు చూసి కాసేపు చూసుకోవాలి. ఇంకా ఫిజియోథెరపీ, ఫిజియో వాళ్ళ సలహాలతోటి ఇంకా ఏమన్నా మార్గం ఉంది చూసుకుని ఆ వెన్నెముక పరిస్థితి బాగుందో లేదో కూడా గమనించుకోవాలి. ఇక ఐదవ ఇబ్బంది ఏంటంటే కీళ్ళు రక్షణ. మనం విపరీతంగా నడుస్తున్నాం, మైళ్ళు మైళ్ళు అంటాం చూసారా, దాంట్లోనే ప్రమాదం ఉంది. దానివల్ల అది ఏం చేస్తుందంటే నడక ఆ మోకాళ్ళ గుజ్జును తినేస్తుంది, కీళ్ళలో ద్రవాలు ఎండిపోతాయి, నరకయాతన కత్తులతో పొడిచినట్టు ఉంటుంది నడిచేటప్పుడు. ఎందుకంటే షాక్ అబ్జార్ప్షన్ ఎప్పుడైనా కానీ మనం ఏదైనా మెత్తగా ఉండాలంటే మధ్యలో రబ్బర్స్ పెడతాం కదా, ఇనుప ముక్కకి ఇనుప ముక్క మధ్య రబ్బర్ పెడితే షాక్ అబ్జార్ప్షన్ అవుతుంది. మన ఆటోలు పోయేటప్పుడు కానీ లారీలు పోయేటప్పుడు కానీ ఆ స్ప్రింగ్లో అవన్నీ పెడతారు కదా, అలాంటి ఆ షాక్ అబ్జార్ప్షన్ ప్రొసీజరు చెడిపోతుంది కీళ్ళల్లో, కాళ్ళలో కానీ మోచేతుల్లో కానీ మెడలో కానీ ఇట్లాంటి వాడతారు. దీనివల్ల ఏమవుతుంది? నొప్పి, అభరించలేని నొప్పి, వెన్ను వెనుక కూడా నొప్పి ఉంటుంది. సుదీర్ఘమైన నడక తర్వాత మనం అది గమనించవచ్చు. ఇది అధిగమించడానికి ఈత, సైక్లింగ్, తర్వాత ఇంకా ఈ తాయిచి లాంటి యోగా పద్ధతులు ఇట్లాంటివి వాడుకోవచ్చు. దానివల్ల మనకు కొంత ప్రయోజనం కలుగుతుంది. జీవికి ఒక స్థితి తప్పదు. ఆ మరణం లోపల దైహిక బంధాలు చిత్రవద అనభ్యంతరకరం. ఈ బాధలు, ఈ పెట్టే ఇబ్బందులు అంతా ఇంత కాదు. కాస్త ఓపిక ఉన్నప్పుడే దేవుడిని చేతులతో భజించమంటారు, నోరారా పొగడమంటారు. అలాగే కాస్త ఓపిక ఉన్నప్పుడే ఇలాంటి సమస్యల పరిష్కారం వెతకాలి. బాగా దిగజారిపోయిన తర్వాత ఏమీ చేయలేం. మంచి సమతుల్యమైన ఆహారం, వైద్యుల సలహాలు తీసుకుంటూ ఉండాలి. అర్థమైందనుకుంటా మనం దేని గురించి చెప్పుకున్నాము. కేవలం నడకే కాదు, కండరాల బలహీనత, నీరసంతో పడిపోవటం, గాయాలు చేసుకోవటం, కీళ్లు బిగుసుకుపోవటం, సరైన posture లేకపోవటం, దానివల్ల వెన్ను సమస్యలు, చివరిగా కాళ్ళ కీళ్లు, గుజ్జు అరుగుదల, ఇవి మనసులో పెట్టుకోవాలి. పరిష్కరించుకుంటే ఏమవుతుంది? మనం స్వతంత్రంగా మన పనులు మనం చేసుకోలేం.
మనం తోటి వారిని ఇబ్బంది పెట్టకుండా ఆయుష్ ఉన్ననాళ్ళు జీవించగలాలి. ఊర్వారుక బంధన అంటారు కదా, అంటే తొడిమి నుండి దోస పండులాగా ఎలా అయితే అది విడిపోతుందో అలా మనం మన ఆత్మ కూడా మన దేహం నుండి బాధారహితంగా దైవాన్ని చేరాలి. అదే కదా మనం అందరం కోరుకునేది. అలా చేరే విధంగా మనం మన శరీరం పైన శ్రద్ధ తీసుకోవాలి. విన్నారు కదా, ఈ విషయాలు మనసులో పెట్టుకోండి. Thank you. నమస్తే.